హాయ్ అండి అందరికీ. ఒక చిన్న నైట్ మినీ వ్లాగ్ అండి ఇది. అయితే ఈరోజు mid mid night vlog, mid night అయితే కాదులేండి, నైన్ థర్టీ టైం అయింది. ఇంకా నైట్ ఇంకా పిల్లలు తిన్నారు, పడుకో పాప పడుకుంది కానీ బాబు పడుకోలేదు. ఇంకా అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ తోమిన అంట్లుంటేను ఇంకా సర్దుకుంటున్నానండి. ఇంకా మార్నింగే లేచినప్పుడు పిల్లలకి స్కూల్కి వెళ్తున్నప్పుడు మనకి చాలా అంటే చాలా పని ఉంటుంది కదా, గిన్నెలు అయితే చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఇంకా ఆఫ్టర్నూన్ తోమిన గిన్నెలు అవన్నీ కూడా నీట్గా ఎక్కడ ఎక్కడ వస్తువు అక్కడ సర్దుకుంటున్నానండి. ఇంకా అప్పుడు మనకి మార్నింగ్ లేవగానే ఇంత పని ఉండదు. ఇంకా మా బాబు అయితే అస్సలు నిద్రపోలేదండి. నాన్న పడుకో నాన్న అంటే కూడా ఎంతసేపు నైన్ థర్టీ వరకు చూశాను, ఇంకా పడుకునేటట్లు లేడులే. వీడు పడుకోకపోతే ఇంకా నేను కూడా ఇంకా నా పని అలానే ఆగిపోతుందని చెప్పేసి త్వరగా చేసుకుందాంలే ఇంకా అని చెప్పి ఇంకా నేను ఎక్కడ అంట్లు నీట్గా సదిరేసానండి. నీట్గా సదిరేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ మిగిలిన అంటే ఈరోజు ఆఫ్ ఈవినింగ్కి ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా ఈ గిన్నెలు ఉంటే సదిరేసాను. అలాగే ఇంకా మళ్ళీ ఇవన్నీ మనం మార్నింగ్ ఉంచుకుంటే పిల్లలకి టిఫిన్ చేయాలి, వాళ్ళకి మార్నింగే బ్రష్ చేయించాలి, స్నానం చేయించాలి, వాష్రూమ్స్కి వెళ్తారు, ఇంకా యూనిఫామ్ వేసి అన్నీ వాటర్ బాటిల్స్ వేసి అన్నీ ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఈ పూటకైతే ఏమి కూడా చేయలేదండి. ఏమి ఏమి కూడా ఇంకా తీసుకెళ్ళలేదన్నమాట. అంటే ఇంకా ఈ పూట ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని పడుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. అంటే రోజు కూడా ఇంతే చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచే లోపల కిచెన్ చూసుకునేసరికి ప్రశాంతంగా ఒక పీస్ అనిపించాలి, అమ్మయ్య ఇంకా నాకు ఏ పని లేదు, ఇంకా డైరెక్ట్గా నా పని ఏదో నేను చేసుకోవచ్చు అని ఖచ్చితంగా సిక్స్ థర్టీకి లేచి సిక్స్కి సిక్స్ థర్టీకి అలా లేస్తాను. కసువులంతా ఊడ్చేసి బండలు తుడుస్తున్న బండలు తుడిచిన తర్వాత కిచెన్లోకి వచ్చి కొంచెం టీ అలా పెట్టుకునేటప్పుడు పిల్లలకి మనము ప్రశాంతంగా వాళ్ళు లేచే లోపల ఖచ్చితంగా మనం టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తారండి వాళ్ళు లేచే లోపల. ఇంకా వాళ్ళు లే లేవగానే ఇంకా ఇంకా వాళ్ళు లేవగానే ఇంకా వాష్రూమ్ ఒకళ్ళని, ఇంకా కాసేపు వాళ్ళని ఎత్తుకోవడం, కాసేపు బుజ్జగించడం, వాళ్ళకి ఇంకా వాళ్ళకి అది ఇదని మనకి చాలా పనులు ఉంటాయి. ఇంకా మనం నైట్ ఇంకా మన పని మనం చేసుకొని పడుకుంటే కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్వాలేదు. మనకు ఒక్కోసారి నైట్ నిద్ర లేక ఇంకా సెవెన్ కావచ్చు. కానీ ఇంకా కొంతమంది పాపం క్యారెట్స్ కట్టి పంపించాలి. నేనైతే ఆఫ్టర్నూన్ నేనే వెళ్ళి బాబు పిల్లలకి తినిపించేస్తానండి, వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి. సో అలా ఇంకా లేకుంటే నాకు కూడా క్యారేజ్ కట్టే ఖచ్చితంగా బ్యాగ్స్ పెట్టేది ఉండేదైతే ఖచ్చితంగా నేను కూడా ఫైవ్ థర్టీ సిక్స్కి లేయాల్సిందే. ఇంకా నేనే వెళ్ళి పిల్లలకి తినిపిస్తా కాబట్టి కొంచెం ఇంటి దగ్గరలోనే స్కూల్ అనమాట, ఆక్స్ఫర్డ్ స్కూల్ అని ప్రైవేట్, చాలామంది పేరెంట్స్ వచ్చి తినిపిస్తారు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా కొంచెం లేట్గా, కానీ మార్నింగ్ మాత్రం ఈ పని అయితే ఉంచుకోనండి. త్వరగా తోమేసుకొని గిన్నెలన్నీ కడిగేసుకొని ఆ తర్వాత పడుకుంటే మనకి చాలా పీస్గా ఉంటుంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ అన్నీ వస్తాయి. ఇంకా గిన్నెలన్నీ కడుక్కొని పెట్టుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అంటే ఖచ్చితంగా చెప్పగలను. నైట్ మన కిచెన్ను క్లీన్ చేసుకొని పడుకుంటే మనం ఒక నిజంగా ఒక టెన్ మినిట్స్ లేట్ అయినా కూడా పర్వాలేదు. ఇంకా మనం ఉరుకులు పరుగుల మీదనే ఉండాలి. పిల్లలు లేయాలి, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలి, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళకపోతే మనకే నష్టం. మళ్ళీ స్కూల్లో వెళ్తారు, స్కూల్లో ఎందుకు ఇదే మన దగ్గరే కూర్చొని వెళ్తే అదే బాగుంటుంది కదా అని నేను అనుకుంటాను. ఇంకా కిచెన్ ప ఇంకా కిచెన్ అంటే మనకి దగ్గరైనా సరే వాళ్ళు చెప్ అంటే వాళ్ళు హ్యాపీ అక్కడికి వెళ్ళినా కూడా మనకి ఈరోజు బాత్రూమ్ కూర్చోలేదు కదా, చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఏం ఎలా అని ఒక టెన్షన్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ఫస్ట్లో నేను అది ఖచ్చితంగా ఫేస్ చేశాను. అందుకని చెప్పి నేను ఇంకా పిల్లల విషయంలో మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ లేవగానే వాటర్ తాపిచ్చి మరీ వాష్రూమ్కి అయితే పంపిస్తాను. ఇంకా అలా నా నా రొటీన్ అనేది అలా సాగుతూ ఉంటుంది. ఇంకా మా వారైతే ఫోటోగ్రాఫర్ అండి. ఇంకా ఆయన షూట్స్కి వెళ్తూ చాలా బిజీగా ఉంటాడనమాట. చాలా బిజీగా ఉంటాడు. ఆయనకి ఇంకా అందులో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఖచ్చితంగా సీజన్ అనేది ఉంటుంది. కొన్ని రో అన్ని మా వారు అంటే ఫోటోగ్రాఫర్ అంటే వీడియోస్ చేస్తారు, ప్రో ప్రో వెడ్డింగ్ షూట్స్ తీస్తారు, అన్నీ తీస్తారు కాబట్టి కపుల్ షూట్స్ తీస్తారు, ఇంకా అన్నీ తీస్తూ ఉంటారు కాబట్టి ఆయన చాలా బిజీగా ఉంటారనమాట. మా మమ్మీ వాళ్ళది శ్రీశైలం, ఇంకా మా అత్తమ్మ వాళ్ళది శాంతి రే అంటే తెలంగాణ అండి. సో మేమైతే కర్నూలులో ఉంటామన్నమాట. అండ్ ఇంకా మా మా పిల్లల చదువుల కోసం అని చెప్పి ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు కదా చిన్నగా అని చెప్పి ఇంకా పిల్లల చదువుల కోసం అని చెప్పి మేము కర్నూలులో ఉంటున్నాం అన్నమాట. ఇంకా అలాగనే గిన్నెలన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మొత్తం నీట్గా తుడిచేసి ఇంకా మొత్తం క్లీన్ అయిపోయిందండి. ఇంకా ఇలా నైట్ చేసుకుని పడుకుంటే ఇంకా మార్నింగ్ లేవగానే ప్రశాంతంగా ఉంటుంది. మీ లైఫ్లో కూడా ఇంతేనా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మరిన్ని వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే బాయ్ బాయ్.